ఇద్దరు కాలేజ్ ఫ్రెండ్స్ చాలా కాలం తర్వాత కలుస్తారు. వాళ్ళు ఒకడేమో ఓ 10 సంవత్సరాలలో ఒక చిన్న ఇండస్ట్రియలిస్ట్ అవుతాడు, స్టార్టప్ ఇండస్ట్రీ అనుకోరాదు. ఒకడేమో ఫ్లేమ్ బాయింట్, దసరా బుల్లోడ్లాగా ఫ్లేమ్ బాయింట్ అంటారు కదా, ఆ విధంగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వాళ్ళకి కలిసి ప్రయాణం చేసేటప్పుడు what is that startup పెట్టి రన్ చేస్తున్నాడు కదా, ఒక 50 మందికి ఉద్యోగాలు ఇచ్చి ఆడ కారులోనే వాళ్ళిద్దరు ప్రయాణం చేస్తూ ఉంటారు. రోడ్ సైడ్ వచ్చే పోయే అందాలను చూసి ఆ ఫ్లేమ్ బాయింట్ ఏమో లైఫ్ ఎంజాయ్ చేయాలరా అంటాడు. అప్పుడు ఈ స్టార్టప్ ఇండస్ట్రీ పెట్టాడు కదా కంపెనీ, వాడు అంటాడు, ఆ పక్కన బోర్డు ఉంది చూడు, దాని నుంచి నీకేమన్నా నేర్చుకోగలిగితే నువ్వు కూడా 50 మందికి జీవనోపాధి ఇవ్వచ్చు, ఉద్యోగాలు ఇవ్వచ్చు అంటాడు. ఏంది ఆ బోర్డుని చూస్తే ఇదన్నమాట. ఏంటి చూడండి, be a man who is hungry for success, not a boy who is hungry for girls. ఇదన్నమాట. ఏమంటారు మీరు? ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, there is some meaning in it. Please think it over. Everything is possible. Flame బాయింట్గాను ఉండొచ్చు, ఒక 50 మందికి 50 కుటుంబాలకి మన ద్వారా జీవితాన్ని ఇచ్చి జీవనోపాధి కల్పించే ఒక చిన్న ఇండస్ట్రియలిస్ట్గా కూడా నువ్వు తయారవ్వచ్చు. రెండు నీ చేతిలోనే ఉంది, ఆలోచించండి. Kindly like, share and subscribe. Take care of your health and families. God bless you all. Good night.